హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టగారు. folk singer శృతిని చంపింది ఎవరు? ఆమె ఆత్మహత్య చేసుకుందా, చంపారా? చంపితే ఎందుకు చంపారు? ప్రేమించిన భర్తే చంపాడా? సోషల్ మీడియాలో పరిచయమై ప్రేమగా మారి పెళ్లి చేసుకుని ఇరవై రోజులు గడవక ముందే ఆమె శవం ఎందుకు తేలింది? విషయాలను కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఆమెకి ఎలాంటి పరిహారం చెల్లించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది? ఆమె భర్త మీద ఎలాంటి కేసులు నమోదవుతాయి? ఎలాంటి శిక్షలు పడేటువంటి అవకాశం ఉంది? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఇంద్రగంటి Madhu Sharma గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, folk singer shruthi అనేటువంటి తెలంగాణలో అంటే ఆమె చావు చాలా పెద్ద ఎత్తున చర్చకు వస్తూ ఉంది. ఆమెని చంపారని, ఆమె చనిపోయిందని. కానీ చనిపోయిందన్న వార్త కంటే ఇప్పుడు చంపారనేది చర్చగా మారింది. ఎందుకని చంపారు? ఎలాంటి వేధింపులు ఆమె ఎదుర్కొంది? ఇప్పుడు ఎలాంటి కేసులు నమోదు కాబోతా ఉన్నాయి? ఎలాంటి యాక్షన్ పోలీసుల నుంచి జరగబోతా ఉంది?
ఈ అమ్మాయిది లవ్ మ్యారేజ్ అని మనం వస్తున్నటువంటి వార్తల ఆధారంగా చూసుకుంటే ఈ అమ్మాయి రెండేళ్ల నుంచి దయాకర్ అనేటువంటి అబ్బాయితో లవ్లో ఉంది.
అవును, ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయినటువంటి అబ్బాయి.
ఇన్స్టాగ్రామ్లో అంటే సోషల్ మీడియా ప్రేమ. ముఖ్యంగా ఇక్కడ గమనించుకోవాల్సిందంటే సోషల్ మీడియా ప్రేమ.
ఓకే.
వ్యక్తిగతంగా తెలుసా లేదా అంటే పూర్తిగా కుటుంబం వ్యవహారాలు కానీ ఏమి కానీ ఈ అమ్మాయికి వ్యక్తిగతంగా తెలియవు. మరి ఎవరి ద్వారా తెలుసు అది కూడా తెలియదు. అంటే ఈ అమ్మాయి ప్రేమ వ్యవహారాన్ని కుటుంబంలో కుటుంబ సభ్యులు ఒప్పుకోలేదు వాళ్ళిద్దరు. అంటే ఇరుపక్కల ఆ అబ్బాయి వైపు కానీ ఈ అమ్మాయి వైపు కానీ రెండు వైపుల వాళ్ళు ఈ ప్రేమను అంగీకరించలేదు, ఒప్పుకోలేదు. ఈ అమ్మాయి మరణాన్ని అంటే ఈ అమ్మాయి మరణించేంత వరకు అది వెళ్ళిందనమాట గొడవలు. వాళ్ళు ఇప్పుడు అదే చెప్తున్నారు, ఈ గొడవల వల్లనే తను చనిపోయింది. కానీ దీన్ని అత్తింటి వాళ్ళ నుంచి వర్షన్ ఏంటంటే ఇరువైపులు ఉన్నటువంటి మనస్పర్ధల వాళ్ళ వల్లే ఆ అమ్మాయి చనిపోయింది అంటున్నారు. కానీ ఈ అమ్మాయి వైపు వాళ్ళు ఏం చెప్తున్నారంటే తన మీద డౌరీ హెరాస్మెంట్ ఎక్కువ ఉంది, వరకట్న వేధింపులు. ఈ వరకట్న వేధింపుల వల్ల మాత్రమే ఆమె చనిపోయింది కేవలం. అంటే ఇక్కడ నుంచి ఇరవై రోజుల పెళ్లి పంట కాళ్ళకి రాసిన పారాయణ ఆరలేదంటారు చూసారా, ఆ చందంగా అనమాట.
అవును,
పదహారు రోజుల పండుగ అయిపోయి ఉంటుంది, ఈ నాలుగు రోజులు అయిపోయింది, పదహారు రోజుల పండుగ అయిపోయి. అంటే ఈ ఇరవై రోజుల్లో
ఒక తెలుగు సినిమా పాట ఉంటుంది సార్, రాసిన పారాని ఇంకా ఆరనలేదు.
అవును ఇప్పుడు సేమ్ అదే చందంగా ఇప్పుడు ఆ అమ్మాయి కేవలం ఇరవై రోజుల్లో విగత జీవిగా మనకు కనపడింది. అంటే ఇంత దారుణమైన సంఘటన కార్తిక్ గారు.
అవును.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ ప్రేమలు ఎటువైపు దారితీస్తున్నాయి. ఇవాళ మనం నిన్నటి వరకు అతుల్ సుభాష్ విషయంలో మగవాళ్ళకి అన్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం, చట్టాలు సరిచేయాలనుకుంటున్నాం. బట్ ఇది కనుక నిజంగా డౌరీ డెత్ అయి గనక వరకట్న వేధింపులు అయితే గనక మరి వాళ్ళ చట్టాలు కూడా వాళ్ళ తర అమ్మాయిల వైపే నిలబడుతున్న అవకాశం కనిపిస్తుంది కదా. ఖచ్చితంగా అమ్మాయికి న్యాయం జరగాలి కదా. మరి ఇవాళ ఇంత దారుణంగా అమానుషంగా చనిపోవాల్సిన పరిస్థితి ఎందుకు తలెత్తింది?
ఇక్కడే చాలా ప్రశ్న సార్, మీరు అడ్వకేట్గా సమాధానం చెప్పాలి.
ఎస్,
బ్లాక్మెయిల్ చేయగలిగిన అమ్మాయిలకి న్యాయం జరుగుతుంది, కానీ నిజంగా వేధింపులకు గురవుతున్న అమ్మాయిలకి న్యాయం జరగట్లేదని ఒక వాదన ఒకటి ఉంది. ఏమంటారు దాని మీద?
కానీ నిలబడితే కనుక అందరికీ న్యాయం జరుగుతుంది కార్తిక్ గారు. నిలబడాలి, ఓపికగా తట్టుకొని నిలబడాలి కొంచెం. అంటే మీరు అన్నదానికి ఒక సమాధానం నేను చెప్తాను.
చెప్పండి.
కోర్టుల్లో కొంచెం ఎక్కువ సమయం పడుతోంది విషయాలు తేలటానికి, అంటే కోర్ట్స్ మీద ఉన్నటువంటి వర్క్ లోడ్ కూడా ఎక్కువ ఉంది.
అవును అవును.
కోర్టుల మీద చాలా వర్క్ లోడ్ ఉంది. ఎందుకు అంటే ఇక్కడ గవర్నమెంట్ కూడా అంటే కోర్ట్స్ని పెంచాలి అన్న బడ్జెట్ ఎక్కువ శాంక్షన్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
కోర్ట్స్ని పెంచాలి, మనం ఆఫీసర్స్ని రిక్రూట్ చేసుకోవాలి, జడ్జెస్ని రిక్రూట్ చేసుకోవాలి, ఒక సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేయాలి అంటే ఇప్పుడు ఉన్న కోర్టులు కూడా సరిపోనంత వర్క్ లోడ్ ఎక్కువ ఉందండి. ఇప్పటి నుంచి కేసులు తీయడం మొదలు పెడితే మళ్ళీ పది పదిహేను ఏళ్ళు అయితే కానీ ఒక్కొక్క అంటే అంత వర్క్ లోడ్ ఎదురుగా పది పదిహేను ఏళ్ళకి సరిపడా వర్క్ లోడ్ ఆల్రెడీ కోర్ట్స్ మీద ఉంది.
కానీ ఇలాంటి అమ్మాయిలకి న్యాయం తొందరగా జరిగితే తప్ప ఇంకొక సంఘటన ఆపగలుగుతాం కదా సార్.
ఖచ్చితంగా కార్తిక్ గారు న్యాయం జరగాలనే కోరుకోవాలి. అంటే న్యాయం తొందరగా జరగాలి అంటే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఇంతవరకు ఆ కేసులో ఏం జరిగిందంటే పూర్తి వివరాలు రావాల్సిన అవసరం ఉంది.
అవును. అవును.
ఆ అమ్మాయి ఉరి వేయపడిందా లేకపోతే తనే హ్యాంగ్ చేసుకొని చనిపోయిందా, ఎవరన్నా వేసి హత్య అనేది చాలా క్లారిటీ రావాలి.
అదే అదే. అంటే ఆత్మహత్య లేదా హత్య,
ఆ క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే విషయం ముందుకెళ్తుంది.
ఒకవేళ ఆత్మహత్య అయినా సార్ దాన్ని ప్రేరేపించిన కారణాలు అంటూ ఉంటాయిగా.
ఉంటాయి కదా, అవి తెలుసుకోవాలి. అంటే అంతకు ముందు ఏమన్నా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఏమైనా గలాట జరిగిందా, ఏమైనా కొట్లాట జరిగిందా, అమ్మాయి బాడీ మీద ఇంకేమైనా మార్క్స్ ఉన్నాయా, ఇవి కాక ఏమైనా దెబ్బలు అలాంటివి ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఇవన్నీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వస్తాయి.
అవును.
లేదు ఇంకా ఆ అమ్మాయి వీళ్ళు ఒకవేళ ఊరేసిన అమ్మాయి ఇంకేమన్నా తీసుకొని ఏమన్నా అలా చనిపోయిందా, అంతకు ముందు ఉన్నటువంటి టెలిఫోన్ కాన్వర్జేషన్ ఏంటి, ఆ చుట్టుపక్కల ఇంటి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇవన్నీ పోలీసులు ఇన్వెస్టిగేషన్లో తేల్చి కానీ ముందుకు తేల్చ.
ఆ అమ్మాయి ఇప్పుడు మీరు అన్నమాటే ఎవరో చివరికి ఫ్రెండ్కి కాల్ చేసి ఎందుకు చనిపోతున్నాను చనిపోతున్నాను అన్న విషయం చెప్పిందండి. ఇప్పుడు అమ్మ
అది ఎందుకు చనిపోయింది ఎవరికీ తెలియదు.
అదే అదే.
ఎందుకు చనిపోయింది అనే విషయం తెలిస్తేనే కదా ఏదైనా ఉంటే ఒకవేళ ఈ అమ్మాయి వాళ్ళ కుటుంబ సభ్యులతో ఏమైనా ఇష్యూస్ ఉంటే కూర్చొని మాట్లాడుకుంటే ఇరుపక్కల తెలిసేది. లేదు నిజంగా ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆ అమ్మాయి కట్నం కోసమే ప్రేరేపించింది అయితే కనుక దీన్ని డౌరీ డెత్ కింద ట్రీట్ చేయాల్సి ఉంటుంది. ఆ అబ్బాయి వాళ్ళు ప్రేమ హండ్రెడ్ పర్సెంట్ శాపమైంది ఇక్కడ, ప్రేమ హండ్రెడ్ పర్సెంట్ శాపమైంది అనుకోవాలి.
అంటే ప్రేమే శాపమైందా? ప్రేమే శాపమైందా?
ఇప్పుడు ఆ అబ్బాయి వాళ్ళు నిన్నటి నుంచి కనపట్లేదు, అబ్స్కాండ్లో ఏదో ఉన్నారని చెప్తున్నారు.
అంటే తప్పు ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టేనా?
ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టు అని ఎలా చెప్పలేం కదా, అబ్స్కాండ్లో ఉన్నంత మాత్రం తప్పు ఒప్పుకున్నట్టు అని కాదు. అక్కడ విషయం ఏంటంటే ఇంకోటి కూడా చెప్పాలి, ఇది చాలా స్పష్టంగా చెప్పాల్సిన అంశం. హాస్పిటల్లో జాయిన్ చేసినప్పటి నుంచి ఆ అమ్మాయితో వీళ్ళు లేరు అనేది ఒక వాదన వినిపిస్తుంది.
ఓకే.
ఆ అమ్మాయి తరపు అంటే అత్తింటి వాళ్ళు ఎవరు ఆ అమ్మాయి తరపున లేరు అనేది వాళ్ళే జాయిన్ చేశారట.
హాస్పిటల్ ఎవరు జాయిన్ చేయించారట? ఓకే.
జాయిన్ చేసినప్పటి నుంచి అక్కడ ఎవరు లేరట. కానీ అలా లేకపోవడం అది పెద్ద నేరం.
అవునా?
అది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు డౌరీ డెత్ కింద తీయాల్సి వస్తుంది. మీరు అన్నట్టు తప్పు ఒప్పుకున్నట్టు అంటే ఒప్పుకున్నట్టునే చెప్పాలి మరి వాళ్ళు అక్కడ లేకపోతే.
అదే ఈ సామెత ఉంటుంది సార్, మౌనం అర్ధాంగీకారం అని.
అవును, ఆ అబ్బాయి కూడా ఇంతవరకు ఎక్కడా కనపడలేదు మనకు. ఆ దయాకర్ కూడా ఎక్కడా కనపడలేదు, అతను ఎవరితోనూ మాట్లాడలేదు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి మనం కూడా, మరిన్ని విషయాలు తెలియాలి. బట్ ఏదైనా ఒక యువ కెరటం, ఆ అమ్మాయి చాలా అప్కమింగ్ సింగర్, చాలా మంచి పేరు తెచ్చుకుంది.
అవును. అవును. అవును.
తను ఇవాళ రాలిపోయిందంటే చాలా బాధాకరంగా ఉంది.
ఇదే మనం టీవీలో పాపం అమ్మాయి ఇంటర్వ్యూ కూడా చేసాం సార్.
బా రియల్లీ నిజంగా ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలగాలి ఏ లోకంలో ఉన్నా సరే.
చాలా మంచి సింగర్ తను.
కానీ ఇవాళ తను చనిపోవడం అనేది మనకి చాలా బాధాకరమైన విషయం.
సార్ మీరు పర్టికులర్గా ఇంద్రగంటి మధుశర్మ గారు చాలామంది అబ్బాయిల మీద పెడుతున్నటువంటి ఫేక్ కేసులు వ్యతిరేకంగా ఫైట్ చేస్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో బెంగళూరులో టెక్కీ మీద పెట్టినటువంటి కేసు మీద కూడా అతను ఆత్మహత్య చేసుకోవడం మీద కూడా చాలా బలంగా మాట్లాడారు. మీరు స్వయంగా తెలుగు రాష్ట్రాల్లో శేఖర్ బాషా కేసును కానీ, రాయి తరుణ్ కేసును కానీ, జానీ మాస్టర్ కేసును కానీ చాలా తీసుకొని చాలా బలంగా వాదనలు వినిపిస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో సైతం మీ జెంట్స్కి మీద పడుతున్నటువంటి అభియోగాల మీద మాట్లాడుతున్నారు. కానీ అదే క్రమంలో అమ్మాయిలని అఘాయిత్యాలకి పాల్పడి వేధించి చంపేటటువంటి వాళ్ళ మీద మీ స్టాండ్ ఏ రకంగా ఉండబోతుంది?
ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి కార్తిక్ గారు, నేను నిల్చుంది తప్పుడు కేసులు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళకి అగెనెస్ట్గా ఉన్నాను, న్యాయం కోసం పోరాడు, తప్పుడు కేసుల మీద పోరాడు.
అవును, వంద శాతం. అవును.
ఇదే Madhu Sharma, ఇదే మా ఆఫీస్లో నేను మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నలుగురు ఆడపిల్లల్ని కనేసి వెళ్ళిపోయాడు వాడు. ఒక అతను నలుగురు ఆడపిల్లల్ని కనేసి అమ్మాయితో ఆ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు ఆ అమ్మాయి తరపున నేను నిలబడి చేస్తున్నాను, ఆ అమ్మాయి తరపున నేను నిలబడి కేసు చేస్తున్నాం, ఆ అమ్మాయికి న్యాయం చేస్తున్నాం.
అవును.
ఒక కానిస్టేబుల్ నాలుగు పెళ్లిళ్ళు చేసుకొని ఆ అమ్మాయి ఆ అమ్మాయిని వదిలేసి మళ్ళీ వాళ్ళ జీవితాలు ఇద్దరు ఆడపిల్లలు వాళ్ళకి పుడితే వాళ్ళకి ఏం న్యాయం చేయకుండా వదిలేస్తే ఆ అమ్మాయి తరపున నేను పోరాడుతున్నాను, ఆ కానిస్టేబుల్ మీద కంప్లైంట్ ఇచ్చాం, ఉద్యోగం కూడా తీసి తీయించేసాం.
అవును.
అంటే ఇక్కడ ఆడపిల్లలకి న్యాయం చేస్తున్నాం, మగపిల్లలకి న్యాయం చేస్తాను.
అవును.
అంటే ఇక్కడ ఒకటి విషయం గుర్తుపెట్టుకోవాలి, తప్పుడు case to case is different అండి.
కేస్ టు కేస్ అంట.
తప్పుడు కేసు అంటే నిజంగా తప్పుడు కేసు అని చెప్తాం, హండ్రెడ్ పర్సెంట్ తప్పుడు కేసు.
అవును.
కానీ ఒకటి ఇవాళ ఆడపిల్లల కోసం తెచ్చిన చట్టాలు చాలా మంచిదే. ఇలాంటివి ఇప్పుడు ఇన్సిడెంట్స్, ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి లాంటి ఇన్సిడెంట్ జరగడం చాలా బాధాకరం.
అవును.
నిజంగా ఇది వరకట్న వేధింపుల కేసు అయితే కనుక చాలా బాధాకరం, ఇది జరగకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా.
అవును.
బట్ ఇలాంటివి మనకేమవుతున్నాయంటే వెయ్యిలో ఒక కేసు ఉంటుంది. ఇవాళ అర్థం చేసుకోవాల్సింది, ఈ వెయ్యిలో ఒక కేసు ఉంటాము, మిగిలినవి ఏమవుతున్నాయి తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది మిస్యూజ్ చేసే విధంగా పెడుతున్నారు. వాటి మీద మాత్రమే పోరాటం చేశాను. ఇలాంటి ఆడపిల్లకి న్యాయం జరగకూడదని నేను ఎప్పుడు పోరాటం చేయాలి, వీళ్ళకి న్యాయం జరగాలి, నేను అవసరమైతే వాళ్ళ తరపున నిలబడతా
లేదు, ఆ విషయంలో నేను మీ మీ విషయంలో అమ్మ నాన్న చూసుకొని పేరెంట్స్ తరపున నిలబడ్డారు, అమ్మాయిల తరపున మీరు అన్నట్టు నలుగురు ఆడపిల్లని కానీ వదిలేసినటువంటి ఆడపిల్ల తరపున నిలబడ్డారు.
ఖచ్చితంగా. అవును, మనకి కొంత సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీని మనం బాధ్యతగా తీసుకొని నిలబడాల్సిందే.
Thank you sir. Thank you sir.
Thank you.